భగవద్గీత వాళ్ళు చూద్దామా? భగవద్గీత కార్డ్స్ ఏమంటుంది? భగవద్గీత కార్డ్స్ మన krishna ఏమంటున్నారో చూద్దాం. యాక్చువల్గా ఇవి యూజ్ చేసేవాళ్ళు పూర్వకాలంలో ఎలా యూజ్ చేసేవారంటే, మన గురించి మనం ఏమైనా తెలుసుకోవాలంటే భగవంతుడు ఈరోజు ఏమంటున్నాము తెలియనప్పుడు ఏం చేస్తాము, అడుగుతాం క్వశ్చన్స్, కాగితాలు రాసి మనం దేవుడి దగ్గర పెట్టేవాళ్ళంట. అది కూడా చేసేవాళ్ళు. ఇవే అలాగే వచ్చినాయి, రాసి పెట్టేవాళ్ళు. ఇప్పుడు మనమే రాసుకొని దీని మీద అన్నీ రాసుకొని వెనకాల అది ఇదివరకు పేపర్లు పెట్టేవాళ్ళు దేవుడి దగ్గర, కాళ్ళ దగ్గర పెడితే మనము దానిలోంచి ఒకటి తీసుకుంటే ఆ దేవుడు సమాధానం చెప్పినట్టు అనమాట. ఇప్పుడు అలాగే మనకేం సమాధానం చెప్పబోతున్నాడు అనేది చూద్దాము విజ్డమ్ కార్డ్స్ ద్వారా. యాక్టింగ్ కనిపిస్తుందా? ఇవన్నీ ఇలా పరిచాను కదా, ఇందులోంచి తీయబోతున్నాను కార్డ్. ఏమొచ్చింది చూద్దాం. Cleanliness. Oh my god, cleanliness, cleanliness, cleanliness. We will take 3 cards today. ఇంకొకటి ఎంతూజియాజం. ఎప్పుడు ఇదే వస్తుంది ఎంతూజియాజం, ఎప్పుడు ఇదే వస్తుంది ఎంతూజియాజం. ఓకే, సి ఒక కార్డ్ ఇది వచ్చింది, ఇంకొక కార్డ్ ఇది వచ్చింది. Will take one more card. Protected. Oh my god, always I get these cards. Oh my god, oh my god, my god. <laughs> I love you so much. I love you. ఇదిగో చూడండి మీరు, ఫస్ట్ ఏమన్నారు? Cleanliness, next you are protected. ముందు మీరు శుభ్రంగా ఉండండి. అంటే శుభ్రంగా అంటే క్లీన్లీనెస్. క్లీన్లీనెస్ అంటే అంత క్లీన్ చేసుకోవడం, శుభ్రంగా చేసుకోవడం, అంతా అదంతా clean from inside, both spiritually, bodily. House clean చేసుకుంటాం, అలాగే మనం బాడీ క్లీన్ చేసుకుంటాం, స్నానం చేస్తాం, అన్నీ చేస్తాం కదా. కానీ అది కాదు, ఇక్కడ ఏమంటున్నారంటే you have to be clean inside. నువ్వు దుమ్ము ధూళి లోన కుళ్ళు కుతంత్రం పెట్టుకొని క్లీన్గా లేకుండా ఉంటే That is not cleanliness. ఇల్లు శుభ్రంగా సోఫాలు తుడిచేసుకొని, అద్దాలు తుడిచేసుకొని, మేడ అద్దాలు, కిటికీ అద్దాలు తుడిచేసుకుంటే కాదు. లోపల ఉన్న దాన్ని శుద్ధి చేసుకోవాలి. అన్నీ బయట వాళ్ళకి అవి ఇవి చేసి దాన్ని ఏమంటారంటే కుళ్ళు, జెలసీ, ఇంకా చాలా పెట్టుకుంటాం లోపల, ఎన్నో పెట్టుకుంటాం. అవన్నీ కూడా తీసేసి క్లీన్ అవుతాం అప్పుడు. సో ఎంతూజియాజం. మళ్ళీ పోయినసారి కూడా ఇదే కార్డ్స్ వచ్చినాయి నిన్న కూడా. It's for me, నా కోసమే అనిపిస్తుంది. ఎప్పుడు తీసినా నాకు ఇవే వస్తున్నాయి.
పెట్టాను అక్కడ చెప్పింది.
One who performs his duty without association with the modes of material nature, with the modes of material nature, without false ego. Ego అదే క్లీన్లీనెస్ అంటే అదే ఈగో కూడా క్లీన్ చేసుకోవాలా. ఓకే, క్లీన్లీనెస్ అంటే ఈగో కూడా క్లీన్ చేసుకోవాలా. With great determination and enthusiasm and without wavering in success or failure is called to be a worker in the mode of goodness. Oh my God. మనం ఏదైనా పని చేస్తామంటే దానికోసం ప్రతిఫలం కోసం ఆశిస్తాం. ఇప్పుడు నేను యూట్యూబ్ చేస్తున్నానంటే దాని డబ్బుల కోసమే ఆశిస్తున్నాను. ఇక్కడ అనేది ఏంటంటే నువ్వు ఏది ఆశించకుండా నువ్వు పని చేసుకుంటూ పో. And without wavering in success or failure, ఫెయిల్యూరా success ఏం ఆలోచించదు, చేసుకుంటూ పో అంతే. Worker in the mode of goodness. Without enthusiasm one cannot be successful. తపన, అది దాన్ని ఏమంటారంటే ఉత్సాహం, ఆనందం. ఆనందంలో ఎక్కువ దాన్ని ఏమంటారు, ఎక్కువగా ఓవర్ ఉత్సాహంగా ఉండాలి, ఎక్కువ ఉత్సాహంగా ఉండాలి. సో ఎంతూజియాజం, అది enthusiasm. One can not be successful even in the material world. One has to be very enthusiastic in his particular field of activity. మనం ఏ పని చేసినా దానికి అమిత ఆనందం, ఎక్కువ ఆనందం అన్నమాట, ఉత్సాహం, అమిత ఉత్సాహంగా పనిచేయాలి. అది ఏది ఆశించకుండా, మనం దాని యొక్క ప్రతిఫలం ఆశించకుండా దాని గురించి పనిచేయాలి. మనం ఫస్ట్ ఆలోచించేస్తా ఆ పని ఎలా ఉంటుందంటే మన పని. ఇప్పుడు సపోజ్ లవ్ తీసుకుందాం. ఒక మనిషికి లవ్, మనీ ఏదైనా అటు నుంచి మనకి ఏ డబ్బు రాదు కదా, వేస్ట్ అనుకుంటాం. లవ్ అనుకుందాం, అదే నేను యాక్షన్, నాకేం పని, నేను అవ్వదు కదా, నేను చేయను.
అవసరం లేదు, మనకు తెలిసిందే కదా, అవ్వదు. అలాగే మనీ కూడా. ఇప్పుడు చూడండి, రోజు మరి పని చేస్తున్నాము, బయట ఎంతమంది పని చేస్తున్నారు, వ్యాపారులు ఉన్నారు, ఇవన్నీ వాళ్ళకి తెలుసా ఈరోజు డబ్బు వస్తుందా వ్యాపారంలో, ఒక రోజు ఈరోజు డబ్బు వస్తుందా రాదని కూడా తెలియకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. So that is the thing. Material world, one has to be very enthusiastic in his particular field of activity in order to become successful. Enthusiasm means action, but action for whom? ఉత్సాహం దేనిలో ఉత్సాహం అంటే యాక్షన్లో ఉత్సాహం ఉండాలంట. సో అమిత ఉత్సాహంతో పనిచేయాలి. ఎంతూజియాజం మీన్స్ ఆ తపనతో పనిచేయాలి, means action, but action for whom? The answer is one should always act for Krishna. ఈ ఉత్సాహం కూడా ఎవరి కోసం ఉండాలి అంటే, ఇప్పుడు మరి నేను వ్యాపారం చేస్తున్నాను కదా, నేను krishna కోసం ఎలా యాక్ట్ చేస్తున్నాను అనుకోవచ్చు కదా. నేను వ్యాపారంలో ఉన్నాను, వ్యాపారం చేస్తున్నాను కాబట్టి వ్యాపారం చేస్తున్నాను, లేకపోతే నేను రిక్షా దొక్కుతున్నాను, లేకపోతే నేను ఇంకేం, నేను భగవంతుడి కోసం ఎలా చేయను అంటే అది నువ్వు ఆ మనసులో అనుకో, ఈ పని నేను krishna కోసం చేస్తున్నా, ఈ పని నేను ఆ భగవంతుడి కోసం చేస్తున్నా, నాలో ఉన్న విశ్వం కోసం చేస్తున్నా, నా కోసం కాదు. This is the real truth knowledge. So నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే, నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటిన్యూగా చూస్తున్నట్లయితే మీకు తెలుస్తుంది. You will know all the truth about spirituality, about manifestation, how you can manifest easily and how you have to lead your life. ఎలా మీరు మీ జీవితంలో ముందుకి ఎలా సాగాలి, ఎలా వెళ్ళాలి, ఎట్లా అనేది మన లైఫ్ లీడ్ చేయాలి, ట్రూ పాత్ తెలుసుకుంటారు. So next one, the final one. I'm so happy. See the protection. అందరికి కనబడుతుందా? See the protection. అలానే ఇలానే ప్రొటెక్ట్ చేస్తారు. సరదాగా ఉంటూ ఇట్లా ఉంటూ కూడా చూడండి, దేవుడు ఎంత మ్యాజికల్ అంటే ఇలా ఉంటూ కూడా ఆయనకు తెలుసు నేనేం చేస్తున్నాను, నువ్వేం చేసినా, ఎవరేం చేసినా అన్నీ తెలుసు. తెలిసి మనల్ని కాచుకుని ఉంటాడు, అలా ప్రొటెక్ట్ చేస్తున్నాడు అనమాట. సో నిన్న నేను ఒకటి చెప్తాను మీకు, ఫస్ట్ కార్డ్ ఒక్కటే వేరేగా వచ్చింది, ఇవాళ ఫస్ట్ కార్డ్ క్లీన్లీనెస్ వచ్చింది. So I will అదొక్కటే మారింది. 3 కార్డ్స్ నిన్న కూడా తీసాం కదా, నిన్న కూడా ఎంతూజియాజం వచ్చింది, ప్రొటెక్షన్ వచ్చింది. ఫస్ట్ కార్డ్ ఇంకొకటి వచ్చింది. So today it's cleanliness. So దాని మీద నేను కూడా ఇంటర్నల్ క్లీన్లీనెస్, అలాగే బాహ్య ఇలా నువ్వు చేసినట్లయితే అమిత ఉత్సాహంతో నువ్వు రక్షించబడతావు. You will be protected. Protection అంటే ఓన్లీ మిమ్మల్ని రక్షిస్తూ ఉండడమే కాదండి. దేవుడు మిమ్మల్ని ఓన్లీ రక్షిస్తూ ఉండడమే కాదు ఆయన పని. కొందరు అనుకోవచ్చు ప్రొటెక్షన్ ఏంటి అని చెప్పి, ప్రొటెక్షన్ ఏంటి అని చెప్పి, ఆయన మనల్ని ప్రొటెక్ట్ చేసేది ఏంటి అని, ఆయన ఎవరు మనల్ని ప్రొటెక్షన్ చేసేది, లేకపోతే నాలో ఉన్న విషయం నన్ను ఎలా ప్రొటెక్ట్ చేస్తుంది. కొంతమందికి కర్మని నమ్మరు, దేవుని నమ్మరు, అలాంటి వాళ్ళకి అర్థమే కాదు. కానీ ఇంకొకటి ఏంటంటే ప్రొటెక్షన్ అంటే ప్రొటెక్షన్ అంటే ఓన్లీ ఆయన మీకు ఏం కాకుండా చూస్తూ ఉంటాడు అనుకుంటున్నారా? అది కాదు ప్రొటెక్షన్ అంటే. Your whole life is in hands. ఈయన చేతిలో ఉంది మీ లైఫ్ మొత్తం. సో ఆడుతూ పాడుతూ ఆయన మనల్ని చూస్తూ ఉంటాడు. I'm so glad. మాటలు లేవు అసలు, చెప్పలేను నేను. సేమ్ కార్డ్స్ అసలు వచ్చినందుకు it's not coincidence. అర్థం చేసుకోండి. నిన్న మనం తీసిన కార్డ్స్కి ఈరోజు మనం తీసిన కార్డ్స్ సేమ్ కార్డ్స్ రావడం అంటే ఎక్కువగా సేమ్ కార్డ్సే వచ్చినాయి. మాటల్లో చెప్పలేను. This is not coincidence. ఒక్కొక్క క్షణం ఆయన మనల్ని చూస్తూనే ఉన్నాడు. So happy, so happy, I'm so happy. ఎలా అయితే అర్జునుడికి చూడండి ఎలా రక్షించాడు అర్జునుడిని. అంటే ఫస్ట్ యుద్ధము అని చెప్పి ఆయనకి గీతా పాఠం ఇచ్చి చెప్పి ఆయనకి పాఠాలు నేర్పి ఎంత చేశాడు చూడండి. ప్రొటెక్షన్ అంటే ఓన్లీ ప్రొటెక్షన్ అంటే చూడండి అసలు. అలా కాపాడుకుంటాడు తన భక్తులని, తన నమ్మే వాళ్ళని. సో భగవంతుడు మనల్ని ఎప్పుడు ఒక్కసారి మనం అంటే krishna అన్నామంటే, లేదంటే మనము ఒక్క ఆ దేవుని యోని విశ్వమా అని విశ్వాన్ని చూసి అనొచ్చు, సాయంత్రం ఆకాశాన్ని చూసి అనొచ్చు. అసలు ఫస్ట్ థింగ్ మీరు ఏమి చేయొద్దు, మీరు దేవుని కూడా నమ్మకపోతే ఆకాశాన్ని చూసి దేవుడా అని మీరు గట్టిగా మాట్లాడి ప్రే చేయండి, మీకే తెలుస్తుంది. మీరు ఏదైనా అనుకోని చూడండి, అది తీరుతుందా లేదా అనేది మీరు నాకు కామెంట్ చేయండి తప్పకుండా. ఎందుకంటే విశ్వం అనేది వింటుంది, మీరు అన్న ప్రతి మాట, మీ నోటి మాట అంతా వింటుంది.
సో ఆయన నోటి మాటని అర్జునుడు విన్నాడు అనడమే కాకుండా మనందరం కూడా భగవద్గీతని విన్నాము. ఎంతమంది వింటున్నారు, ఇంకా ఎంతమంది భగవద్గీతని అంట ఇప్పుడు చేయబోతున్నారు. ఏంటి వరల్డ్ వైడ్, ఎస్ దాన్ని ఏమంటారు, యునెస్కోలో మనకి భగవద్గీత అనేది వరల్డ్ వైడ్ అవ్వబోతుంది. I'm so happy, I'm so glad. Thank you, thank you, thank you universe. ఇంకా నేను ఇంకా I'm not saying this, ఇవన్నీ నేను చెప్పడం లేదండి, నాకు అనిపించినవి. కార్డ్స్ తీసింది కూడా ఎవరు, ఇచ్చింది కూడా మనకి. సో నేను చెప్పట్లేదు ఏమీను, నా చేత చెప్పిస్తున్నారు. ఇంకొకటి కార్డ్స్ పెడదాం అనుకుంటే ఒకటి కనిపించింది. టుడే జస్ట్ చూపించాలని అంటున్నారు Krishna. So see, this is freedom. Last card Narasimhaswamy వచ్చారు. లాస్ట్ కార్డ్ నరసింహస్వామి. చూడండి ఎంత ప్రొటెక్షన్, చూడండి protection. Freedom from attachment, fear and anger. కోపం నుంచి నువ్వు ఫ్రీ అవ్వాలి. నీ భయాన్ని నువ్వు వదలాలి. భయాందోళనల్ని వదిలిపెట్టి నా సన్నిధికి రా, నన్ను నమ్ము. మనం ఎక్కువగా ఏం చేయక్కర్లేదండి. అదే స్పిరిచువాలిటీ అంటే ఏంటి, ఏమీ మనం ఎక్కువగా ఏమీ చేయవసరం లేదు. పూజలు చేయాలా అని చేయాలా, ఒక బిలీఫ్, ట్రూత్ తెలుసుకోవడం. స్పిరిచువాలిటీ అంటే ట్రూత్ తెలుసుకోవడం అని చెప్పాను కదా. స్పిరిచువాలిటీ అంటే ట్రూత్ తెలుసుకోవడం. అలాగే ట్రూత్ని బిలీవ్ చేయాలి, నమ్మాలి మనం, అదొక్కటే. This is God. మిగతా అంతా మీరు వదిలేయండి, ఒక్క నమ్మకం మీరు ఇస్తే చాలు, మిగతాదంతా ఆయనే చూసుకుంటారు. మిగతా విజ్డమ్ అంతా మీకు ఇచ్చిస్తారు. Okay friends, thank you, thank you so much, thank you, నమస్తే, thank you, thank you.